జీవితం అంటే ఏమిటి? ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఇవ్వటం చాలా వరకు కష్టమని నా అభిప్రాయం. ఎందుకంటే జీవితానికి అంటూ ప్రత్యేకమైన శిక్షణ ఉండదు. జనన మరణాల మధ్య గడిపే కాలమే జీవితం. ఈ జీవితం అనేది ముందు పరీక్ష రాసిన తర్వాత సమాధానాలు నేర్చుకున్నట్లు ఉంటుంది. అనగా కష్టంలో ఎదురయ్యే అనుభవాలు అనేక పాఠాలను నేర్పుతాయి. అమ్మ చెప్పిన మాటలు, నాన్న చెప్పిన దారి, గురువు నేర్పిన పాఠం అన్నీ మనకు నిత్యం తోడే ఉన్నా జీవితంలో అనుభవాలు కొత్తగా ఎప్పటికప్పుడు ఏదో ఒక పాఠం నేర్పుతూనే ఉంటుంది. ఒక కష్టం ఎదురైనప్పుడు ఇలాంటి కష్టం మరొకసారి రాకుండా చూసుకోవాలి అని అనుకుంటాం. అయినా మనకు తెలియకుండానే మరొక రూపంలో మరొక సమస్య ఎదురవుతుంది. ఒక సమస్యను అధిగమించగానే మరొక సమస్య ముందు నిలబడి సవాలు విసురుతుంది. పుట్టుక నుంచి మరణం వరకు ఈ జీవితం ఎప్పటికప్పుడు కొత్త కొత్త పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. సుఖదుఖాలు సముద్రంలో అలలు వలె వస్తూ పోతుంటాయి. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతనందు దుఃఖం కలిగినప్పుడు బాధపడటం, సుఖం కలిగినప్పుడు ఆనందపడటం కాకుండా ఈ సుఖదుఖాలనందు సమభావం కలిగి ఉండాలి అని ఉపదేశించడమైనది. ఈ జీవితం ఎలా ఉండాలి అనే ప్రశ్న వేసుకుంటే ముందు మనలో ఆత్మవిశ్వాసం నిండుగా ఉండాలి. తనకు తాను ఏనాడూ తక్కువ అనే భావన ఉండకూడదు. ఒక సరైన లక్ష్యం ఏర్పరచుకోవాలి. లక్ష్యాన్ని పదే పదే మార్చకూడదు. మన చుట్టూ మంచి చెడులు ఎప్పుడూ ఉంటాయి. కావున గమనిస్తూ జాగ్రత్తగా ముందుకు సాగాలి. వేగంగా కదులుతున్న కాలాన్ని ఎప్పటికప్పుడు జయిస్తూ ఉండాలి. ఎప్పుడైతే తప్పు జరిగిందో అప్పుడే సరిదిద్దుకోవాలి. అధైర్యము, దుఃఖము, భయము మొదలగునవి చెడు గుణాలు. అవి అపకీర్తి తెస్తాయి. అలాంటి చెడు గుణాలు వదిలి ధైర్యంగా ఉంటూ ప్రతిదానికి దుఃఖపడకుండా జీవితాన్ని గడపాలి. ధర్మమార్గంలోనే నడవాలి. అధర్మం ఏనాటికైనా అపకీర్తిని తెచ్చిపెట్టి కష్టాల్లో నెట్టేస్తుంది. నేను, నాది అనే ఆలోచనను మనస్సులో కలగకుండా సమాజహితము గురించి ఆలోచించేవారు సమాజంలో ఒక మంచివారుగా కీర్తించబడతారు. ఈ విశ్వంలో ఒక మనిషి ఉనికి ఏమాత్రం ఉంది అంటే చెప్పలేనంత చిన్నది. ఎంతో విశాలమైన నక్షత్రమే అతి చిన్నదిగా కనిపిస్తుంది. అలాంటిది మనం ఈ విశ్వంలో ఎంత భాగం ఉంటామో ఒక్కసారి గమనించాలి. అంతెందుకు, మనకు తెలిసిన పరిధిలోనే మన ఉనికి ఎంత చిన్నదో గమనించి అహంకారాన్ని విడనాడాలి.
మనిషి ఒక్కడికే తన జీవితంలో మార్పులు చేసుకుంటూ ముందుకు పోగలుగుతున్నాడు. కొన్ని కొన్ని మంచి మంచి నిర్ణయాలు భవిష్యత్తులో ఎంతో మందికి ఉపయోగపడతాయి. సమాజంలో గౌరవాన్ని, కీర్తిని పెంపొందించి సన్మార్గంలో నడిపించే విధంగా తీర్చిదిద్ది మానసిక ఆనందాన్ని ఇవ్వగలిగే ఏకైక గ్రంథం భగవద్గీత. సాక్షాత్తు భగవంతునిచే ఆలపించిన ఈ గీతనందు అంతా మంచే ఉంటుంది, అంతా మనకోసమే ఉంటుంది. ఈ భగవద్గీత జీవన విధానానికి ఏకైక మార్గము.